అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 30వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. సూత ప్రోక్తమైన విషయాలను వినిన ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువలన అంటరానిదయ్యింది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రమే ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించగా సూత మహర్షి వారికి సమాధానపరచసాగాడు. రావి చెట్టు దరిద్ర దేవత. పూర్వం క్షీరసాగర మథనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెండ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్కాయి ఉంది. ఆ జ్యేష్ఠకు పెండ్లి కాకుండా కనిష్టి అయిన నేను కళ్యాణమాడుట పాడికాదు గనుక ముందు ఆమెను మనువుకై సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన రమ మాటలను అంగీకరించి విష్ణువు ఉదాలకుడనే మునిని జ్యేష్ఠదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్రరదన, అరుణనేత్రి, కఠినగాత్రి, బిరుస శిరోజాలు కలిగిన జ్యేష్ఠీదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. దరిద్రదేవతకు ఇష్టమైన స్థలము. నిరంతరము హోమధూమ సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించేది, అతిథి పూజ సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవి అయిన స్థలాలలో నేను నివసించను. అన్యోన్యరాగం గల భార్యాభర్తలు ఉన్న చోట గాని, పితృదేవతలు పూజింపబడే చోట గాని, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజ ధురంధరుడు ఉండే స్థలాల్లో గాని నేను ఉండను. ఏ ఇంట్లోనైతే రాత్రింబవలు అలుగుమగులు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసురుమనుకుంటూ, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణశీలురై ఉంటారో అలాంటి చోట్లలోనైతేనే నేనుంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండడానికే ఇష్టపడతాను అంది. ఆమె మాటలకు వేదవిధుడైన ఆ ఉద్దాలకుడు కించిత్తు నొచ్చుకున్నవాడై, ఓ జ్యేష్ఠ, నీవు కోరుకున్నట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వీ రావి చెట్టు మొదటిలోనే కదలకుండా కూర్చోమని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదలలోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకి ఉద్దాలకుడు రాకపోవడంతో పతివిరహాన్ని భరించలేని పెద్దమ్మ పెద్దమెట్టున దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణులు చెవిలో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారిని నూరడించవలసిందిగా విష్ణువును కోరింది. విష్ణువు కమలా సమేతుడై జ్యేష్ఠాదేవి మొదట ప్రత్యక్షమై ఆమెను ఊరడించుతూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశంతో కూడి ఉంటుంది. కనుక నువ్వు దీనిని మూలంలోనే స్థిరనివాసం ఏర్పరచుకొని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివాసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆమె నియమాలలోనే ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడోపచార విధిని అర్పించి స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణాకలితి అయి అనుగ్రహించేటట్లు ఏర్పరిచాడు శ్రీహరి.
ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథుచక్రవర్తికి చెప్పబడిన విధంగా నేను మీకు పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడవడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు అని సూతుడు చెప్పగా విని సంతసించిన ఋషులు అక్కడ నుంచి బదరీవన దర్శనాకాంక్షులై ప్రయాణమయ్యారు. పోలి స్వర్గంకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానది తీరమున బాదర అనే గ్రామముండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారు అన్నింటిలో సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతుడు అనే పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యాలు లేనిదై గయ్యాలి అనే పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురిని తగిన సమయములందు వివాహము చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానంగా గయ్యాళితనము, చెడు స్వభావము కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్తయందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టలు మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించుచు పోతుడు మాత్రం తన కుటుంబ సభ్యులు దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యంలో పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలి తన భార్యయగు మాలి మిగిలిన కోడలను దూషించుట, బాధించుట గమనించియా నిస్సహాయుడై ఊరుకుండెను. అత్తయగు మాలి మిగిలిన తోడికోడళ్ళ ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడకుండా తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపైన చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధముగా తనను అత్తాకోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్త చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యశక్తిని విడువక కాలం గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీకమాసం వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీకమాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపాలు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామం నుండి నదీ స్నానముకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తామును వారి వలె పూజలు మన్నుగు వానిని చేసి పుణ్యమును సంపాదించవలెనని తలిచి నదీ స్నానం మొదలగనివి చేయుదురు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేయించో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వానిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానం మొదలగు వానిని తయారగుదురు. పోలి అత్త మాలియను ఆమె కోడళ్ళ ముగ్గురును పోలిని ఇంటి వద్ద నుంచి నదీ స్నానముకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానముకు పోయి స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవముపై, దైవకార్యముపై లేదు. మనస్సు చేయు పనిపైన నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండినూ లేదు. స్నానము మొదలగు వానిని చేయుచున్న వారు పోలి ఇంటి వద్ద పాలును త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వానిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకొని సొమ్మును చేసుకొని దాచుకున్నదేమో అని అనేక విధములుగా తలుచుకొనుచు తమ తలుపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకుంటూను నిలిపిరి.
వారి శరీరము అవయవాలు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము చేయుచున్నవి. వారు కేవలం పోలికి చెందిన పరధ్యాసలో మనస్సును స్నానం మొదలగు వానిలో శరీరము పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసము కృష్ణాతీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపముకై మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు కృష్ణాతీరమునకు చేరిరి. ఇక ఇంటినున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోటికోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలోనున్నది. భర్త తన తల్లి మాటలను వదలని పలుకులను వినును, నమ్మను, తనను పట్టించుకొనడు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయాలని ఉన్నా ఇంటి బాధ్యతలకు బంధితురాలై ఆమె తన భక్తిని నదీ స్నానాలు యందు కోరికను దైవధర్మ కార్యశక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోటికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగానైనా తలచని వారి మానవత్వమునికి ఏమి చేయును? అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులు చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇట్టలు అనుకొనును. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడలు నన్ను విడిచి నదీ తీరమునకే ఏగి స్నాన దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వల్ల నాకున్న పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలెనని అని ఉండునని భావింపకపోయిరి. నేనేమీ చేయలేను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనం, పూజ, పురాణ శ్రవణం ఏమీ లేవు. ఏమి చెయ్యుదును? నాకెట్టి గతి కలిగినో కదా! నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహు విధములుగా విచారించుచును. తన మనసులో భగవంతుని ధ్యానించిన ఆమె తన పరిస్థితిలో బడి ఇంటిలో కుండలోనున్న నీటితో స్నానమాచరించును. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి ఒత్తిగా చేసెను. దాన్నొక పాత్రలో నుంచి కవ్వమును కొట్టిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర యందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను నిశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచమని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనస్థితిలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రగుడు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడును వానిని చూచి, ఓయి, నీవామెను వెంటనే సగౌరవంగా బంగారు విమానమునెక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవక గల ఉత్తమరాల, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠమునకు తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కు రమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకొని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడలు ముగ్గురు ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తలుసుకుని తాకును వైకుంఠమును చేరవలెనని తలిచి విమానంతో నెగరబోవే పోలి పాదములు పట్టుకొనెను. మాలి పెద్ద కోడలు తన అత్తయ్యగు మాలి పాదములు పట్టుకొనెను. అట్లే ఆమె పాదాలను రెండవ కోడలు, రెండవ కోడల పాదములు మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములు పట్టుకొని అత్త మాలి ఆమె పాదములు పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములు పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములు పట్టుకొని వ్రేలాడు మూడవ కోడలు చూసేవారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి.
వైకుంఠ విమానమును నడిపించుచు సుశీలుడు వీరిని చూచెను. వారిని పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనును. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించును. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానం, దీపారాధన, దైవదర్శనం, పూజ, పురాణ శ్రవణం మున్నగు వానిలో పాల్గొనును. మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయాలను తలిచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమున రాదగిన వారు కారు. కుంభీపాకం మొదలగు నరకంలో మీకు దగినవి. అటు పోండి. సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడలు ముగ్గురు కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతో మహావైభవంగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతము వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరాలు గాని, పూజ చేయని వారి ఆడంబరం గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగు వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునికి ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషాలను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నించవలెను. మాలి మున్నగవారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తులు కులము, సంపన్నత మున్నగివి లేవు. మనసును అట్లు ఉంచుటకు ప్రయత్నించుట మంచిది. ఇంకా ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం ఆఖరి అధ్యాయం 30వ అధ్యాయం. ఇంకా ఈ రోజుటితో మనకి కార్తీక పురాణం అయితే పూర్తయిపోయింది. ఈ కార్తీక మాసం కూడా మనకి ఈ రోజు నుంచి అయితే పూర్తయిపోతుంది. ఇంకా నేను చెప్పిన ఈ 30 అధ్యాయాల్లో ఏవైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ కార్తీక పురాణంతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ఎప్పుడులానే రెగ్యులర్గా 10 గంటలకు అయితే వీడియోస్ అయితే మనకు వస్తూ ఉంటాయి. ఇంక ఈ 5 గంటల వీడియోస్ అయితే ఈ రోజుతో అయిపోయేవి. Thank you for watching. Bye bye. See you next video.